హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో హంపీలోని టెంపుల్స్ సిరీస్లో భాగంగా దుర్గా ఫోర్ట్ అనే ప్లేస్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇక్కడ దుర్గాదేవి టెంపుల్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట ఈ దుర్గా ఫోర్ట్కి. ఈ ప్రిమిసెస్ అంతా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందండి. అసలు ఎటువంటి హారన్ సౌండ్స్ అలాంటివి ఏమీ లేదనమాట. కొన్ని కొన్ని టెంపుల్స్కి వస్తే మనకి టెంపుల్స్ విజిట్ చేసినప్పుడు మనకి మానసిక ప్రశాంతత లభిస్తుంది అని చెప్పేసి అనుకుంటాం కదా. అలాంటి టెంపుల్స్లో వన్ ఆఫ్ the most మేము ఫీల్ అయిన టెంపుల్ అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది ఎన్వైర్న్మెంట్ అంతా. చక్కగా పక్షుల సౌండ్స్ అవన్నీ వినుకుంటూ కొంచెం నడవడం ఉంటుందండి. ట్రెక్కింగ్ అయితే మరీ అంత పెద్దదేం కాదు, కాకపోతే ఫోర్ట్లో అయితే ట్రెక్కింగ్ ఎక్కువ ఉంటుంది. అందుకని మేము ఫోర్ట్ ఎంట్రన్స్ వరకు వెళ్ళొచ్చేసాము. ఇంకా పిల్లలు అయితే ఇంకా చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి హంపీలో, అందుకని చెప్పేసి మేమైతే స్కిప్ చేసేసాము ఫోర్ట్ అనేది. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మనం చాలా తిరగాల్సినవి చాలా ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని కొన్ని స్కిప్ చేయడం వల్ల ప్రాబ్లం ఏం అవ్వదు. ఎందుకంటే పిల్లల్ని మరీ ఇబ్బంది పెట్టి కూడా మనము అన్నీ చూడాలి అంటే కూడా వాళ్ళు ఎంజాయ్ చేయకుండా మనం అన్నీ చూడాలి అంటే కూడా చాలా కష్టం కదా. వాళ్ళు నడవలేనప్పుడు మనము అలాంటివి స్కిప్ చేసేయడంలో తప్పేం లేదు అని అయితే నేనైతే ఫీల్ అవుతాను. ఏదైనా వాళ్ళు వెళ్ళగలిగేవి, వాళ్ళు కొంచెం నడవగలరు అలాంటివి అయితే నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది వచ్చేసేటప్పటికి మనం కొంచెం దూరం నడిచి రాగానే ఇలా స్టెప్స్ అయితే ఉంటాయి మనకి. ఈ టెంపుల్ వచ్చి మనకి తుంగభద్రా నదికి అవతలి వైపున ఉంటుందండి. హంపి దగ్గరలోనే ఉంది ఇది. అనేగుడి కోట లోపల ఉన్న దుర్గా బెట్ట అని చెప్పేసి అంటారనమాట దీన్ని. దీని మెయిన్ ప్రాముఖ్యత ఏంటంటే విజయనగర సామ్రాజ్య కాలంలో ఈ ఆలయానికి చాలా ఎక్కువ ప్రత్యేకత అయితే, ప్రత్యేకమైన ప్రాధాన్యత అయితే ఉండేదంట. యుద్ధానికి వెళ్ళే ముందు రాజులు ఇక్కడ ఆశీర్వాదం తీసుకొని యుద్ధానికి అయితే వెళ్ళేవాళ్ళంట. ఇది వచ్చేసేటప్పటికి మనకి టెంపుల్ ఎంట్రన్స్లో ఫస్టే మనకి రైట్ సైడ్ వచ్చేసేటప్పటికి ఆంజనేయ స్వామివారి టెంపుల్ ఉంటుంది. కరెక్ట్గా మేము వెళ్ళాము, టెంపుల్లో దర్శనం చేసేసుకున్నాము. అక్కడ పంతులు గారు అయితే లాక్ చేసేసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా వెంటనే ముందు ఆంజనేయ స్వామివారి దర్శనం అయితే మంచిగా జరిగింది, చాలా బాగా అనిపించింది. ఇక్కడ దర్శనం చేసేసుకొని మేము అట్లాగా ముందుకైతే నడుస్తూ ఉంటే మేము వెళ్ళింది అమ్మవారి నవరాత్రుల టైంలో కదండి. ఇట్లాగా అమ్మవారికి పక్కనైతే మంచిగా నవరాత్రుల అలంకారాలు చేయడానికి ఇట్లా సపరేట్గా పక్కన అయితే పందిరిలాగా వేశారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అన్నపూర్ణాదేవి అవతారం జరుగుతూ ఉన్నట్టుంది. ఇక్కడ కుంకుమ పూజలు అవన్నీ కూడా ఉన్నాయి. దానికి ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారనమాట పంతులు గారు వాళ్ళు. అమ్మవారి అలంకారం అయితే చాలా బాగా అనిపించిందండి చక్కగా.
శ్రీచక్రం కూడా ప్రతిష్ఠించి అక్కడ కుంకుమ పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసేటప్పటికి మెయిన్ దుర్గాదేవి టెంపుల్ అనమాట. ఇక్కడ అమ్మవారి పాదాలు కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ పాదాలు ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ దండం పెట్టేసుకొని మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాము. అదే కాకుండా ఈ టెంపుల్లో మెయిన్గా ముడుపులు కూడా ఎక్కువగా కడుతూ ఉన్నారండి. ఇదిగోండి ఇవైతే పాదాలు అనమాట. ఇక్కడ దండం పెట్టేసుకొని దీపాలు వెలిగించే వాళ్ళు ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఫస్ట్ లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. లోపల టెంపుల్లో not allowed camera, అందుకే నేనేం తీయలేదు, బయట నుంచి షూట్ చేశాను అంతే. ఇది వచ్చేటప్పటికి పక్కన చిన్న శివాలయం ఉందండి. శివలింగం ఎంత బాగుందో అసలు, చిన్న నందీశ్వరుడు, చిన్న శివలింగం, చాలా బాగా అనిపించింది అనమాట. అక్కడ పంతులు గారు ఎవరో తెలుసా, ముందు ఇందాక కూర్చొని ఉన్నారు చూసారా, ఆ బుడ్డి పంతులు గారు అనమాట. అంటే పిల్లలు కూర్చొని ఉన్నారు, వచ్చిన వాళ్ళకి మంచిగా తీర్థం ఇస్తూ ఉన్నారు. అసలు ఈ పక్కనండి యజ్ఞం జరుగుతుంది. అసలు ఆ డ్రమ్స్ వాయిస్తూ అసలు ఎంత వైబ్రేటింగ్గా ఉందంటే, లోపల మీకు అమ్మవార్లను చూపిస్తాను చూడండి. ఆ గ్రిల్ నుంచి అమ్మవార్ల అలంకారాలన్నీ నవదుర్గల్ని పెట్టి అట్లాగా హోమం అయితే చేస్తూ ఉన్నారనమాట. అసలు చూడటానికి అసలు రెండు కళ్ళు చాలలేదు అన్నట్టుగా అనిపించింది అనమాట. మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాంటి థింగ్స్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే మనకి అబ్బా భలే మంచి టైంలో వచ్చాం కదా, బాగా ఇది చూసాం కదా అన్న హ్యాపీనెస్ అయితే ఉంటుంది. మీకు కూడా ఇలాగే ఫీల్ అయితే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఈ హోమం చూసుకొని ముందుకు రాగానే ఇక్కడ చక్కగా అన్నప్రసాదాలు అయితే పెడుతూ ఉన్నారండి. ఎవరి ప్లేట్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళి ఫుడ్ అది పెట్టించేసుకొని చక్కగా మనమే వాష్ చేసుకొని మళ్ళీ అక్కడ పెట్టేసేయాలన్నమాట. అసలు మార్నింగ్ మేము టిఫిన్ చేయకుండా వచ్చామండి. చూడండి అసలు ఎలాగా మంచిగా కొంచెం పెరుగన్నము, ప్లస్ అదే కాకుండా కట్టు పొంగలి అనమాట. అసలు పెట్టడం కూడా కొంచెం కొంచెం కాదండి, మనం ఫుడ్ తినే అంత ఇదిగా పెడుతున్నారు చూడండి ఎంత పెట్టారో అసలు. అసలు ఆ వెదర్కి, కూలింగ్ వెదర్కి వేడి వేడి కట్టు పొంగలి పెరుగన్నం అనమాట. మంచిగా తినేసాము. తినేసి ప్లేట్స్ అవి వాష్ చేసి మనమే మన ప్లేట్ వాష్ చేసుకొని అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. చాలా బాగా అనిపించింది. మంచిగా మేమైతే అప్పుడే ముందే అంజనాద్రి బెట్టకి వెళ్ళేసి వచ్చాము. ఇంక ఇవి కంప్లీట్ చేసుకున్నాక టిఫిన్ చేద్దాం అనుకున్నాము. ఈలోపు ఇక్కడ అన్నప్రసాదం పెట్టారు. మంచిగా దేవుడి భోజనం కన్నా మించింది ఇంకేం లేదు కదండి. అక్కడైతే మంచిగా అన్నప్రసాదం తినేసి ఇలాగ కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఇక్కడైతే మనకి ఫోర్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఇదే అనమాట దుర్గా ఫోర్ట్ అని చెప్పేసి అంటారు ఇది. కాకపోతే ఇది మేము మొత్తము పైకి అయితే వెళ్ళలేదండి, పిల్లలైతే నడవలేకపోయారు చెప్పాను కదా, కొంచెం ముందుకైతే వెళ్ళాము.
వెళ్ళేసి ఆ ఎంట్రన్స్, ఫోర్ట్ ఎంట్రన్స్ వరకు అయితే వెళ్ళాము. వెళ్ళి మంచిగా అక్కడ కొన్ని పిక్స్ తీసేసుకొని మేమైతే ఇంకా రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. కానీ టెంపుల్ ప్రొమిసెస్ అదంతా మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. మీరు హంపి విజిట్ చేసినప్పుడు కంపల్సరీగా ఈ ప్లేస్ని అయితే వెళ్ళండి కంపల్సరీగా. అదే కాకుండా ఆల్రెడీ ఎవరైనా హంపీలో ఈ ప్లేస్ని విజిట్ చేసి ఉంటే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. చాలా ప్రశాంతంగా ఉంది, ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్కి వెళ్తే మాత్రం. ఇదండి ఈ దుర్గా ఫోర్ట్ గురించిన విశేషాలైతే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు నమస్తే.